chitrada లో JanaSena ఆవిర్భావ సభకు జన సైనికులు, వీర మహిళలు తరలివస్తున్నారు. ఇప్పటికే సభా ప్రాంగణం జనసంద్రంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పక్క రాష్ట్రాల నుండి కూడా పెద్ద సంఖ్యలో పిఠాపురానికి అభిమానులు చేరుకుంటున్నారు. అధికారం వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవం కావడంతో JanaSena అధినేత Pawan Kalyan ఏం మాట్లాడతారో అన్న దానిపై ఆసక్తి అయితే నెలకొంది. దీనిపై మరింత సమాచారం తెలంగాణలోని కోరుట్లకు చెందిన జన సైనికులతో మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
JanaSena ఆవిర్భావ దినోత్సవ సభకు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు JanaSena నేతలు, JanaSena నాయకులు, కార్యకర్తలు అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల నియోజకవర్గం నుంచి కూడా నేతలందరూ కూడా వచ్చారు. సార్ చెప్పండి, చాలా దూరం నుంచి అంటే తెలంగాణ నుంచి ఈరోజు గోదావరి జిల్లాలకు వచ్చారు. ఎలా ఉంది ఇక్కడ జనసందోహం నుంచి వస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగుందండి. ఇలాంటి అంటే పండుగ వాతావరణం మేము అంటే ఆస్వాదించడం అనేది చాలా అంటే శుభసూచకం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి ఈ సభ నుంచి తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక మార్పు రావడానికి ఒక స్పీచ్ ఇవ్వబోతాడు, ఇస్తాడనే ఆలోచనతోటి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ తెలంగాణగా మన సారు అడుగు పెడితే తెలంగాణ రాజకీయ వ్యవస్థ ముఖ చిత్రంగా మారిపోయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఆ కారణంగానే ఈరోజు మా నా తెలంగాణ అయినా ఏదైతే ఉందో దాని గురించి ఒక స్పష్టత ఇస్తాడన్న ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగిందండి.
అంటే ఈరోజు తెలంగాణ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో JanaSena పోటీ చేసినప్పుడు సీటు గెలవని పరిస్థితి గతంలో ఉంది. కానీ ఈరోజు ఇక్కడ ఈ పాలన చూశారు, JanaSena అధినేత డిప్యూటీ సీఎంగా ఉన్న పాలన కూడా చూశారు. ఇప్పుడు తెలంగాణ ప్రజల అభిప్రాయం ఎలా ఉందనుకోవచ్చు జనసేనపై?
అప్పుడు కొంచెం ఎప్పుడైతే పోటీ చేసిన తరుణంలో అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా కొంచెం కరెక్ట్ అయిన రిజల్ట్ ఇవ్వలేరు. దాని కారణంగా తెలంగాణలో ఆ మార్పు అనేది అంటే ఆ పెద్ద ఎత్తున మనకు ఓట్ బ్యాంక్ అనేది రాలేదు. ఈసారి అంటే ఇక్కడ ప్రభుత్వం అనేది ఒక ఐదు సంవత్సరాల కిందట ఎలా ఉండే అంటే అస్తవ్యస్తంగా ఉండే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఒక స్వర్ణయుగంగా మార్చబోయే ఒక నిజంగా ఈరోజు బీజేపీ మన కూటమి ఏదైతే ఉందో టీడీపీ కూటమితోటి ఒక మార్పు తీసుకొచ్చి కొన్ని లక్షల కోట్ల నిధులు ఇక్కడికి వస్తున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా కాబోతుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలతో ఇప్పుడు జనాలు తెలంగాణలో ఇప్పుడు ఎలాంటి రాజకీయ పార్టీ రన్నింగ్ చేద్దామన్న ఆలోచనలు ఏదున్నా కానీ అంత అస్తవ్యస్తంగా ఉంది తెలంగాణలో. ఇప్పుడు ఇదే కూటమి మన తెలంగాణలో వస్తే ఖచ్చితంగా మా తెలంగాణకు ఒక స్వర్ణయుగం రాబోతుంది. బంగారు తెలంగాణ మేము చెప్పుకుంటాము. ఆ బంగారు తెలంగాణ ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంతో వస్తామని చెప్పి ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈరోజు ఇంత ఎండలో అయినా కానీ ఇంత దూరం ఒక ఎనిమిది వందల కిలోమీటర్లకు మేము పైగా ఒక కనీసం ఒక వందకు పైగా మంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ సభను మేము చేర్చుకొని ఈ సభ ద్వారా మేము ఈ తెలంగాణకు ఒక మంచి అంటే మాటలు ఇక్కడ నుంచి మేము వింటామని కోరుకుంటూ ఇక్కడ నుంచి రావడం జరిగిందండి.
అంటే ఇప్పుడు ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది వస్తున్నారు, మీకు ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
చాలా అంటే ప్రతి ఒక్క అంటే రాజకీయ పార్టీ అనగానే మందు మాంసం మద్యం అనేది ఉంటుంది ఇక్కడ డిఫరెంట్గా. ఎందుకంటే ఆ మందు మాంసం మద్య మద్యం మత్తులో ఎక్కడ ఏ యాక్సిడెంట్ జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఎలాంటి చూపు అంటే ఒక మహిళలు వచ్చినప్పుడు ఆ చూపు కనుమేగ చూపుగా మారిపోయే అవకాశం ఉంటుంది. అలాంటిది కాకుండా ఇక్కడ ఓన్లీ మజ్జిగ, పుచ్చకాయలు, మంచినీరు ఏర్పాటు చేయడం వల్ల ఒక ప్రతి ఒక్క వచ్చిన ఒక సోదరి సోదరుల భావంతో ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈ సభ కాదు, ఇక్కడ ఒక పండుగ జరగబోతుంది. ఇంత మంచి ఏర్పాటు చేసిన మన ఈ pitapuram ప్రజలందరికీ ప్లస్ అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ జన సైనికులు వీరమహిళందరికీ మన నాయకులందరికీ సుగా ధన్యవాదాలండి.
మహిళలు కూడా ఉన్నారు, చెప్పండి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు ఈరోజు సభ?
మేమంటే అంటే Pawan Kalyan సార్ ఇక్కడి నాయకత్వం చూసినాం కాబట్టి తెలంగాణలో కూడా ఇలాంటి నాయకత్వం రావాలని కోరుకుంటున్నాము. ఆ, మహిళలకి కూడా అంటే తను ఇచ్చే రెస్పెక్ట్ ఏ విధంగా ఉందో మేము చూసాం కాబట్టి మాకు కూడా అలాంటి మంచి రెస్పెక్ట్ రావాలి. ప్లస్ ఏంటంటే మేము అంటే వేరే రాజకీయాల్లో కంటే ఇందులో ఇప్పుడు ఈ JanaSena లో ఉండడం ఏంటిదంటే మాకు ఒక సోదర భావంతో, అంటే లేడీస్ కూడా రావడానికి ఇంపార్టెంట్ అదే కదా, ఒక సోదర భావంతో అందరం కలిసి ఒక యూనిటీగా వచ్చాము. మాకంటూ అంటే ఇప్పుడు జగిత్యాల డిస్ట్రిక్ట్ కోరుట్ల నియోజకవర్గం నుండి వచ్చాము మేము. మాకంటూ ప్రతి జిల్లాకి తను వచ్చి ఒక గుర్తింపు ఇవి ఇచ్చి మాకు కూడా అక్కడ ఇలాంటి నాయకత్వం తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఇప్పటికే సనాతన ధర్మం కోసం ఆయన వ్యాఖ్యలు చేయడం కానీ, అటు కేరళలో తమిళనాడులో కూడా హిందూ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది, పర్యటన చేయడం జరుగుతుంది. ఎలా ఉంది ఈ ప్రభావం తెలంగాణలో కూడా ఏ విధంగా పెరిగే అవకాశం ఉందా JanaSena కు?
ఖచ్చితంగా ఉందండి. మేము కూడా సారు ఏదైతే సనాతన ధర్మం గురించి పోరాటం చేశాడో అప్పుడు మా కోరుట్ల నియోజకవర్గం నుండి మేము కూడా సనాతన ధర్మం నుండి మేము కూడా ఒక పోరాటం అంటే ఒక ర్యాలీ తీసాము. సనాతన ధర్మం నుండి ప్రతి టెంపుల్లో అంటే ఆడవారి గురించి బొట్టు కట్టు ఏదైతే ఉందో అవన్నీ కూడా మేము ఫ్లెక్సీలు చేపించి పెట్టడం జరిగింది. మేము కూడా అంటే చాలా మంది జనాలను చూస్తున్నాం, ఎంతమంది ఆడవాళ్ళు అమాయకత్వంతో మోసపోతున్నారో చూస్తున్నాం కాబట్టి మేము కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక మహిళ అంటే ఏ విధంగా ఉండాలి అనేది తెలియాలి ప్రతి జనాలకు. ఒక తల్లి తన బిడ్డను ఏ విధంగా పెంచాలి అనే రూల్స్ కూడా మేము ఫ్లెక్సీలలో రాసి పెట్టి ప్రతి టెంపుల్లో సెట్ చేయడం అనేది జరిగింది. మేము కూడా అంటే చాలా జనాలు ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మాయిలు అంటే మోసపోవడానికే పుట్టారా అనే విధంగా మోసాలు చేస్తున్నారు. అలాంటి మోసాలు లేకుండా సనాతన ధర్మంలో ప్రతి స్త్రీకి ఒక గుర్తింపు అనేది రావడం జరుగుతుంది కాబట్టి మంచి గుర్తింపునిచ్చి మాకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నామండి.
ఖచ్చితంగా Pawan Kalyan ఇచ్చినటువంటి నినాదం స్వరాజ్య స్థాపనకై సనాతన ధర్మ పరిరక్షణ చేయాలనేది ఆయన ఇచ్చినటువంటి నినాదం ఈ రోజు ప్రతి ఒక్కరిలో, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణ, ఈ విధంగా దేశవ్యాప్తంగా కూడా ఆ నినాదం వెళ్ళి ఖచ్చితంగా మార్పు అనేది వస్తుందనే ధీమా అయితే అందరిలోనే కనిపిస్తుంది. ఇటు చూసాం కదా, ఉమ్మడి కరీంనగర్ నుంచి కూడా వచ్చిన వారందరూ కూడా ఈరోజు Pawan Kalyan తెలంగాణ రాజకీయాల్లో కూడా కీలకంగా ఉండాలంటూ వారు కూడా ఈరోజు JanaSena ఆవిర్భావ దినోత్సవ సభకు దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి వారందరూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Kakinada జిల్లా నుంచి.